ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుకి శ్రీశైలం నుంచి కాకుండా జూరాల నుంచి నీళ్లు తీసుకోవాలని చెప్పడం వెనక కుట్ర దాగుందన్నారు మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి. పోతిరెడ్డిపాడు ద్వారా మొత్తం కృష్ణానదిని ఏపీకి తరలించుకుపోయేలా ప్లాన్ వేసింది అన్నారు. అందుకే రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ ని kcr నిలిపివేయించారు అన్నారు. brs నేతలు జూరాల ప్రాజెక్టుని సందర్శించిన తర్వాత నిరంజన్ రెడ్డి ఈ వ్యాఖ్యలు చేశారు.
అంటే శ్రీశైలం అనేది నీళ్ళిచ్చే ఉద్దేశమే లేదు, నీళ్ళే లేవంటే మనం దాన్ని మర్చిపోవాలి. ఆ తర్వాత వాళ్ళకి ఎట్లా అవసరం ఉంటే అట్లా వాడుకోవాలి. ఇది ఫిలాసఫీ. అక్కడి నుంచి మొదలుపెట్టి పోతిరెడ్డిపాడు కాడ నుంచి పదకొండు వేల క్యూసెక్కులు పోయేదాన్ని నలభై నాలుగు వేల క్యూసెక్కులు చేసి, ఇప్పుడు ఆ నలభై నాలుగు వేల క్యూసెక్కుల దాన్ని లైనింగ్ చేసి ఇంకా ఇసురం పెంచి ముందరకు పోయినాక మూడు పాయలు చేసి కెనాల్ బెడ్ పెడుతున్న డెబ్బై రెండు మీటర్లు చేసి నది నది మలుపపోదగినంత పెద్దగా పోతిరెడ్డిపాడును చేసుకున్నది. ఈ పాపం అంతా కాంగ్రెస్ది. చేయడంతో పాటు అదే శ్రీశైలం దగ్గర మళ్ళా కొంచెం ముందరికి రాయలసీమ ఎత్తిపోతల పథకం అని చెప్పి ఇదే సిద్ధేశ్వరానికి పక్కల రాయలసీమ ఎత్తిపోతల పథకానికి శ్రీకారం చుట్టినారు. మనం అపోజ్ చేసినాం, kcr అపోజ్ చేసి ఆపించినారు. ఎందుకు శ్రీశైలం మనల్ని దగ్గర రాణిస్తలేరు, శ్రీశైలం మాట ఎందుకు రాణిస్తలేరు అంటే కారణం ఇది. తెలంగాణలో శ్రీశైలంలో సమృద్ధిగా ఉండే నీళ్ల కాడ వీళ్ళకు సోర్సు పెట్టి వీళ్ళు వాడుకుంటే ఎన్నైనా వాడుకునే అవకాశం ఉంటుంది, వాళ్ళ హక్కు మేరకు వాడుకునే అవకాశం ఉంటుంది. శ్రీశైలం దరిదాపుల్లోకి రాకుండా వీళ్ళని ఉంచాలనేటువంటి కుట్ర ఆది నుంచి ఉంది. అందులో అంతర్భాగమే నీళ్లు లేని జూరాల కాడ మీరు నీళ్లు తీసుకపోండి, మొదలే ఏరు వస్తుంది కదా, ఏరు వారినప్పుడు తీసుకపోండి, ఎక్కువ మోటార్లు పెట్టి తీసుకోండి, ఈ నుంచి తీసుకపోతే అయిపోతుంది కదా. ఈ వాదనలు తెచ్చి నీళ్లు కావాలనుకునేటువంటి నిజంగా ఆలోచించేటువంటి తెలంగాణ మేధావులు కూడా కొంతమంది జూరాలకెళ్ళి పెట్టింటే బాగుండే కదా, జూరాలకెళ్ళి పెట్టింటే బాగుండే అని మాట్లాడేటువంటి అమాయకత్వాన్ని ప్రదర్శిస్తున్నారు.